मेरे पास आया सिंगल से मेरे पास भी आए, आके मैं क्या तो जाओ, मेंबर्स के ऊपर जाओ, मैं इसके ऊपर जाऊँ, तुम्हें जाना है तो जाओ, बोलो बोलो मैं।
अच्छे ऑफिसर को रखो।
आपको क्लोज करेंगे।
क्लोज करा लेंगे।
क्या गलती क्या है हमारे इंस्टीट्यूशन में गलती चला
तो कोर्ट सेवेंटी सेवेंटी वन के नीचे इंक्वायरी करो को कोर्ट ऑर्डर చేసింది।
सेवेंटी सेवेंटी वन का तो क्या
क्या बोले सुमोटो क्या हुआ?
Seventy
seventy seventy one का तो क्या?
Detail detail enquiry.
Detailed suo moto enquiry by board.
अब हम इतने टाइम में लियो बोली नहीं ना कोर्ट।
नहीं नहीं मैं
రెంట్స్ ఏదైతే ఉన్నాయో ఒక వక్ఫ్ బోర్డ్కి ఒక మసీదో దర్గాకు సంబంధించిన ఒక అంగడి ఉంటే బయట మార్కెట్లో పదిహేను వేలు రెంట్ ఇస్తే దీనికి రెండు వేలు మూడు వేలు ఇస్తున్నారు. ఈ ఇన్కమ్ జనరేషను ఎక్కడైతే ఇన్కమ్ స్టార్ట్ అవుద్దో అక్కడే అక్కడే అంతమైపోతూ ఉంది. అందుకోసం ఒక రెంట్ రివ్యూ కమిటీని ఏర్పాటు చేశాము. ఇప్పుడు వచ్చే రెంట్స్ ఏదైతే ఉన్నాయో దానికి దాదాపు కనీసం ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ పెరగద్దని అంచనా వేస్తున్నాం. ఆ రెంట్ రివ్యూ జరిగితే కానీ మా డైరెక్ట్ మేనేజ్మెంట్లో దాదాపు పదమూడు వందల షాప్స్ ఉన్నాయి మా డైరెక్ట్ మేనేజ్మెంట్లో, వక్ఫ్ బోర్డ్ డైరెక్ట్ మేనేజ్మెంట్లో. ముందు డైరెక్ట్ మేనేజ్మెంట్లో ఉండే షాప్స్ పైన దృష్టి పెడుతున్నాము. సో దాన్ని రెంట్ రివ్యూ ద్వారా అక్కడ ఉండే టెనెంట్స్తో మాట్లాడి ఒక వయా మీడియాగా దీన్ని రెంట్స్ పెంచిన దానివల్ల ఆ వచ్చే ఆదాయంతో ఆ వచ్చే ఆదాయంతో మేము వెల్ఫేర్కి వాడాలని చూస్తున్నాం. బిడ్డలకి చదువులు కావచ్చు, అలాగనే మహిళల కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్, టైలరింగ్ కావచ్చు, మిగతా ఏదైతే ఉన్నాయో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కావచ్చు, దానిపైన కానీ దృష్టి పెడతా ఉన్నాం. అదే కాకుండా కొన్ని వేల ఎకరాలు కొన్ని వేల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయిన మాట ఒక పక్కన పెడితే, ఉండే ఉండే భూములు కానీ దాన్ని సద్వినియోగపరచకుండా డ్రై ల్యాండ్స్ అనుకోండి, వెట్ ల్యాండ్స్ ఉన్నాయి, వీటన్నిటిని కానీ ప్రాపర్ ఛానల్లో లీజ్ చేసి వచ్చే ఇన్కమ్ ఆ ఇన్స్టిట్యూషన్స్కి మరియు అక్కడ ఉండే ముస్లిం కమ్యూనిటీకి పేదవాళ్ల కోసం వాడే విధంగా ఏదైతే చంద్రబాబు గారి యొక్క ఆలోచన ఏమైతుందో, ఈ ఒక్క ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చే ప్రతి పైసా పేద ముస్లిమ్స్కి వెళ్ళాలి, పేద ముస్లిమ్స్ దీనివల్ల లాభపడాలి. ఈ ఆస్తులన్నీ ఒక విజన్తో ఇచ్చారు, ఒక లక్ష్యంతో ఇచ్చారు. ఈ ఆస్తులన్నీ దీని ద్వారా వచ్చే ఆస్తుల్ని అమ్ముకోవడానికి కాదు ఇచ్చింది. ఈ యొక్క ఆస్తుల్ని వినియోగించి, ఉపయోగించి, అభివృద్ధి చేసి వచ్చే ఆదాయాన్ని ఇన్స్టిట్యూషన్తో పాటు పేదలకి వాడాలి, చదువులకి వాడాలి, వితంతులకి వాడాలి, పేద బిడ్డల పెళ్ళిళ్ళకి వాడాలి, అనారోగ్యం ఉండే వాళ్ళకి వాడాలి. అయితే దురదృష్టం, ఈ ఆస్తులన్నీ ఉపయోగం లేని దానివల్ల ఆ మంచి ఆలోచనతో ఇచ్చిన ఆ పూర్వీకులు ఇచ్చిన దానికి వ్యర్థమైపోతూ ఉంది. దీని గురించి కానీ సీరియస్ డిస్కషన్ చేశాము, కమిటీస్ వేస్తున్నాము. ఏ జిల్లాకు ఆ జిల్లాకి మా మెంబర్స్ ద్వారా హెడ్ చేసి కమిటీస్ వేస్తున్నాము. చాలా ఆస్తులు ఎవరైతే ముత్తవల్లీలు అని గతం నుంచి వస్తున్నారో వాళ్ళ పూర్వీకులు దాన్ని రక్షించి కాపాడుంటారు. అయితే లేటెస్ట్గా వాళ్ళు నెక్స్ట్ జనరేషన్స్ వచ్చినప్పటికీ చాలామంది దీన్ని అమ్మేశారు, ఇల్లీగల్గా అమ్మేసిన దాఖలాలు చాలా ఉన్నాయి. ఎవరైతే ముతవల్లీసు ఇన్స్టిట్యూషన్ డబ్బుని దుర్వినియోగం చేశారో, మిస్అప్రాప్రియేట్ చేశారో, ల్యాండ్స్ని అమ్మారో వాళ్ళ పైన క్రిమినల్ కేసెస్ పెట్టబోతున్నాం. ఎంక్వైరీ చేసి క్రిమినల్ కేసెస్ పెట్టబోతున్నాం.
కూటమి ప్రభుత్వం ప్రధాన ధ్యేయం వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ, వాటిని మరింత సమర్థవంతంగా, ముఖ్యంగా ఏదైతే ఆలోచనతో ఆనాడు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ఆస్తిని కాపాడుకుంటూ వాటిని పరిరక్షించుకుంటూ వాటి ద్వారా వచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా సామాన్యులకు, ముఖ్యంగా ముస్లిం వర్గాల్లో ఉన్నటువంటి పేదవారి కోసం ఈ వక్ఫ్ బోర్డ్ ఆస్తుల్ని పెట్టడం జరిగింది. కానీ గత పాలకులు వక్ఫ్ బోర్డ్ ఆస్తుల్ని దోచుకోవడమే పరమావధిగా పరిపాలన చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి నెలలోనే జియో నంబర్ డెబ్బై తొమ్మిది ఎనభై ఇచ్చి వక్ఫ్ బోర్డు కమిటీని ఏర్పాటు చేయడమే కాకుండా వాటికి నియమ నిబంధనలు పెడుతూ ఒక మంచి వ్యక్తిని చైర్మన్గా పెట్టి ఏ విధమైనటువంటి ఆలోచనతో వక్ఫ్ బోర్డు చట్టాన్ని మార్పు తీసుకొని వచ్చినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం వాటి ఆస్తులను ఎక్కడా కూడా ఇబ్బంది కలగకూడదనేటువంటి ఒక పెద్ద నిర్ణయంతో అనేక సమావేశాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. గతంలో ఎప్పుడు కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎన్నున్నాయి, వాటిని ఏ విధంగా పరిరక్షిస్తూ ఉన్నారు అనేటువంటి ఒక రివ్యూ సమావేశాన్ని కూడా గత ముఖ్యమంత్రి గారు పెట్టుకోనటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రతి ఒక్క మూడు నెలలకి వక్ఫ్ బోర్డ్ చైర్మన్తో పాటు మంత్రివర్యులు ఉన్నటువంటి మైనార్టీ మంత్రివర్యుల్ని, అలాగే ముస్లిం శాసనసభ్యుల్ని కూర్చోబెట్టుకొని ఏ విధమైనటువంటి కార్యాచరణతో ముందుకు సాగుతూ ఉన్నారని చెప్పి అడిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
Back to school Vimal Junction uniforms Mela మా వద్ద అన్ని స్కూల్స్, కాలేజీల uniforms best quality cloth and readymades ten percent discount తో మిల్లు ధరలకే లభించును. ఏ స్కూల్ యూనిఫామ్ అయినా, ఏ కాలేజ్ యూనిఫామ్ అయినా ఆ స్కూల్, కాలేజ్ యూనిఫామ్ లభించే ఏకైక షోరూమ్ విమల్ జంక్షన్. ప్రతి పదిహేను వందల రూపాయల కొనుగోలుపై వాటర్ బాటిల్ ఉచితం. nellore జిల్లాలో యూనిఫామ్స్ అంటే విమల్ జంక్షన్, విమల్ జంక్షన్ అంటే యూనిఫామ్స్. విమల్ జంక్షన్, కాపు వీధి, nellore.